కుమారతత్వం గురించి శివుడు పార్వతికి తెలుపుతున్నారు. ఒకసారి parvathi devi ఏకాంతంలో శివుణ్ణి ఇలా ప్రశ్నించింది. నాథ, కుమారుడు చాలా చిన్నవాడైనప్పటికీ అతని తేజస్సు చాలా అధికంగా ఉంది. ఆ పిల్లవాడు ఆడే ఆటలు చూస్తూ ఉంటే పొద్దుపోవడం తెలియటం లేదు. చాలా ఆనందం కలుగుతుంది. ఆ ఆనందంతో పాటే ఆ చేష్టలలో ఏదో సందేహం ఉన్నదని తోస్తుంది. నేను కుమారుడి తల్లినైనప్పటికీ ఆ కుమారుడి తత్వాన్ని ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నది. అప్పుడు శివుడు, కుమారుడు నా తేజస్సు నుండి జన్మించాడని నీకు తెలుసు కనుక నాకు కుమారుడికి ఎటువంటి భేదమూ లేదు. నేనే కుమారుడు, కుమారుడే నేను. కుమార సంభవానికి అగ్ని కూడా కారకుడయ్యాడు కనుక కుమారుడికి అగ్నిభూ అనే పేరు కలిగింది. గంగాదేవి కొన్ని రోజులు భరించింది కనుక గాంగేయుడు అని పేరు వచ్చింది. నీ ప్రతిరూపమైన శరవణంలో స్ఫుటమైన రూపాన్ని స్వీకరించాడు కనుక ఆయనకు శరవణ భవ అనే పేరు ప్రసిద్ధమైనది. దేవి, నీవు ఆరుగురు పిల్లలుగా ఉన్న కుమారులను కలిపావు కనుక ఆయనకు స్కందుడనే పేరు వచ్చింది. శివమంత్రమైన నమశివాయ అనే తారక పంచాక్షరి మంత్రం ఓం అనే ప్రణవ బీజాక్షరంతో కూడి స ర వ న భ వ అనే షడక్షరిగా మారింది. ఈ మంత్రంతో కుమారుడు ప్రసన్నుడవుతాడు. నా మాదిరిగానే కుమారుడు సర్వవ్యాపి. అతడు ఏ రూపాన్నైనా ధరించగలడు. తనను శరణు అన్న వారిని రక్షిస్తాడు కుమారుడు. దేవకార్యార్థమై సంభవించిన కుమారుడు తారకుడు మొదలైన రాక్షసులను సంహరించి భక్తులను ఉద్ధరిస్తాడు అని కుమారతత్వాన్ని బోధించాడు. ఇంతలో కుమారుడు అక్కడికి వచ్చి అమ్మ ఒడిలో కూర్చున్నాడు. నాయనా, ఇటురా అని చేతులు చాచి ఆదరంగా శివుడు పిలుస్తూ ఉండగా తల్లి ఒడి నుండి దూకి తండ్రిని ఆశ్రయించి శివునిచే కౌగిలించుకొనబడిన శరీరము గల బాలసుబ్రహ్మణ్యమూర్తిని భజిస్తున్నాను. కుమారుడు కొద్దిగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఆయన ఆటల్లోనూ ఆట వస్తువులలోనూ మార్పు వచ్చింది. పర్వతాలపై ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఆ ఆటల్లో కైలాసాన్ని ఒక రోజులో చుట్టి వచ్చేశాడు. అన్ని పర్వతాలపైన కుమారస్వామే కనిపిస్తూ ఉండేవాడు. ఆయన ఆటకు బయలుదేరాడంటే పర్వతాలకు వణుకు పుట్టేది. ఎందుకంటే మేరు పర్వతాన్ని ఎక్కి అక్కడ నుండి తక్కిన పర్వతాలను అటూ ఇటూ జరిపి వాటి స్థానాలను మార్చివేసి ఆనందిస్తూ ఉండేవాడు. కొండలంటే కుమారస్వామికి విశేషమైన ప్రీతి ఏర్పడింది. నదులు ప్రవాహాన్ని మళ్లించి ఒక సముద్రంలో కలవవలసిన నదిని ఇంకో సముద్రంలో కలిపేవాడు.
సముద్రాన్ని సముద్రాన్ని కలిపేసేవాడు. అప్పుడు ఆ నీళ్ళల్లో కలిగే రంగుల మార్పును చూసి నవ్వుకునేవాడు. అష్టదిగ్గజాలను ఒకదానితో ఒకటి పోరాడుకునేటట్టు చేసి వాటితో తాను కూడా పోరాడేవాడు. సూర్యుణ్ణి చంద్రుడిగాను, చంద్రుణ్ణి సూర్యుడిగాను మారిపోమ్మనేవాడు. సూర్యుడు పశ్చిమంలో ఉదయించేటట్టు చేసి తూర్పు తిరిగి దండాలు పెట్టేవాడు. ఇన్ని చేసినా కుమారుడు ఏ ఒక్క చేష్ట వల్ల కూడా ఎవరికీ హాని కలగలేదు. పైగా అందరికీ సంతోషం కలిగింది. దేవతలు మాత్రం ఒక్కొక్కసారి ఇదంతా కుమారుడి లీల లేక అసురుల మాయ అని గందరగోళ పడేవారు. బాల నిరూపణ. ఒకసారి కుమారస్వామి మేరుపర్వత శిఖరాన్ని ఎక్కి ఆ శిఖరాన్ని పట్టుకుని గట్టిగా ఊపసాగాడు. ఆ ఊపుడికి లోకాలన్నీ కదిలిపోయాయి. దేవతలు భయంతో బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మ ఇంద్రుణ్ణి పిలిచి, ఇంద్ర, నీవు తక్షణం కుమారుణ్ణి ఆపకపోతే ఆయన ఆటల్లో నువ్వు నేను పదునాలుగు లోకాలతో సహా మట్టి కరవటం ఖాయం. కాబట్టి ఏదో విధంగా కుమారుణ్ణి ఆపు అన్నాడు. ఇంద్రుడు ఐరావతం ఎక్కి బయలుదేరాడు. మేరు శిఖరంపై కుమారస్వామిని చూసి, నాయనా, ఇక ఆపు, అది నువ్వు ఆడుకునే వస్తువు కాదు, కిందకు దిగిరా అన్నాడు. అప్పుడు కుమారుడు, నేనంత తేలికగా మాట వినేవాణ్ణి కాదు, ఎవరైనా నన్ను యుద్ధంలో గెలిస్తేనే నేను ఇక్కడ నుండి కిందకు దిగి వస్తాను అన్నాడు. ఇక చేసేది లేక దేవేంద్రుడు ఆటగా యుద్ధం ప్రారంభించాడు. కానీ త్వరలోనే కుమారుడు ఆటలాడే భావంలో లేడని, తీవ్రమైన యుద్ధాన్ని చేయాలనుకుంటున్నాడని ఇంద్రుడికి అర్థమైంది. ఇంద్ర కుమార యుద్ధంలో ఇంద్రుడు తన వజ్రంతో కుమారుడి పక్కటెముకలను కొట్టాడు. అక్కడ నుండి శాఖుడు అనే తేజోవంతుడైన పురుషుడు పుట్టాడు. ఇంద్రుడు కుమారుణ్ణి ఎడమ పక్కలో కొట్టాడు. అక్కడి నుండి విశాఖుడు పుట్టాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కుమారుడి హృదయంపై కొట్టాడు. హృదయం నుండి నైగముడు అనే పురుషుడు పుట్టాడు. నైగముడితో పాటు నలుగురు కుమారస్వాములు పుట్టారు. ఆ నలుగురు చూడడానికి కుమారుడిలాగానే ఉంటారు. వారు ఇంద్రుడిని సంహరించటానికి ఒకేసారి ఇంద్రుడిపైకి దూకారు. నిగమం అంటే వేదం. నిగమానికి సంబంధించిన వాడే నైగముడు. కుమారస్వామి శక్తిని తెలుసుకున్న ఇంద్రుడు దేవతలతో సహా స్వామిని ప్రార్థించాడు. ఆరు ముఖాలు కలవాడికి, శివుడికి సంబంధించిన వాడికి, అందరినీ పవిత్రుల్ని చేసేవాడికి, అందరికీ నాయకుడైన వాడికి నమస్కారం చేశాడు ఇంద్రుడు. సత్పురుషులను రక్షించేవాడు, చెడ్డవారిని రక్షించేవాడు, ఎల్లప్పుడూ వేదాన్ని రక్షించేవాడు, మహాయోగాన్ని అనుగ్రహించేవాడు, మంచి కీర్తిని కలిగించేవాడు, శివప్రియుడు, జగత్తును సృష్టి చేసేవాడు, జడబుద్ధిని పోగొట్టేవాడు అయిన షణ్ముఖ స్వామికి నమస్కారము చేశాడు ఇంద్రుడు.
మహాశూలాన్ని, మహావజ్రాన్ని, మహాశక్తిని చేతిలో ధరించినవాడా, ప్రభువా, ప్రశస్తమైనవాడా, శివపుత్రుడా, ఓంకారమే ఆకారంగా కలవాడా, మహాసచ్చిదానందుడా, స్కందదేవా, మమ్మల్ని రక్షించు. కుమారస్వామి ఇంద్రుడి ప్రార్థన విని క్షమించాను పో అన్నాడు. అదే సమయంలో దేవగురువైన బృహస్పతి అక్కడకు వచ్చి, ఓ షణ్ముఖదేవ, దేవతల తప్పును క్షమించు. నువ్వు ఇక ముందు తారకాది రాక్షసులను సంహరించవలసి ఉన్నది. ఇక్కడ నీ బలం నిరూపణ అయింది. దేవతలకు నీ శక్తి ఏమిటో తెలిసి నీపై విశ్వాసం ఏర్పడింది. కనుక నీవు మాపై దయ ఉంచి కిందకు దిగిరా అని వేడుకొన్నాడు. అప్పుడు కుమారుడు కిందకు దిగి దేవతలకు తన విశ్వరూపాన్ని చూపించాడు. దేవతలు ఆ రూపాన్ని చూడలేకపోతున్నామని మొరపెట్టుకున్నారు. కుమారుడు దేవతలకు విశ్వరూపాన్ని చూడగల జ్ఞానాన్ని ఇచ్చాడు.